అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను.
ఆయత్ నంబర్ 125. وَإِذْ جَعَلْنَا الْبَيْتَ مَثَابَةً لِلنَّاسِ وَأَمْنًا وَاتَّخِذُوا مِن مَّقَامِ إِبْرَاهِيمَ مُصَلًّى وَعَهِدْنَا إِلَى إِبْرَاهِيمَ وَإِسْمَاعِيلَ أَن طَهِّرَا بَيْتِيَ لِلطَّائِفِينَ وَالْعَاكِفِينَ وَالرُّكَّعِ السُّجُودِ.
ఆయత నంబర్ 125. జ్ఞాపకం చేసుకోండి, మేము ఈ గృహాన్ని అంటే కాబా గృహాన్ని మానవులందరి పుణ్యక్షేత్రంగాను శాంతి నిలయంగాను చేశాం. మీరు ఇబ్రాహీం అలైహిస్సలాం నిలబడిన ప్రదేశాన్ని నమాజు స్థలంగా చేసుకోండి. మీరు నా గృహాన్ని సందర్శించి ప్రదక్షిణ చేసేవారి కోసం, అక్కడ ఎతేకాఫ్ పాటించేవారి కోసం, రుకు సజ్దాలు చేసేవారి కోసం దానిని పరిశుద్ధంగా ఉంచాలి అని ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం నుంచి మేము వాగ్దానం తీసుకున్నాం. కాబా గృహ నిర్మాతలలో ప్రప్రథముడైన హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ద్వారా Allah కాబా గృహానికి సంబంధించిన రెండు విషయాలను ఇందులో ప్రస్ఫుటం చేశాడు. ఒకటి, మానవులందరి పుణ్యక్షేత్రము అన్నది. దీనికి మాటి మాటికి మరలా రావలసిన స్థలం అన్న అర్థం కూడా వస్తుంది. ఒకసారి ఈ కాబా గృహాన్ని సందర్శించిన వ్యక్తి మరోసారి ఇంకొకసారి కూడా అక్కడికి రావాలని ఉవ్విళ్ళూరుతుంటాడు. ఎన్నిసార్లు సందర్శించినా ఆకర్షణ తగ్గదు. రెండు, అదొక శాంతి నిలయం. అక్కడ శత్రుభయం కూడా ఉండదు. అజ్ఞాన కాలంలో సైతం ప్రజలు ఆ పుణ్యక్షేత్ర పరిధిలో శత్రువును సంహరించేవారు కాదు. ఆ పవిత్ర గృహానికి గల ప్రత్యేకతను, గౌరవాన్ని, ఆనవాయితీని ఇస్లాం అనుయాయులు ఇప్పటి వరకు కాపాడుకుంటూ వస్తున్నారు. పైగా ఈ విషయమై islam తన అనుయాయులకు మరింత గట్టిగా తాకీదు చేసింది. అరబీలో ముఖామే ఇబ్రాహీం అనబడింది. ముఖామే ఇబ్రాహీం అనేది ఒక రాయి. ఇబ్రాహీం అలైహిస్సలాం ఆ రాతి మీద నిలబడి కాబా గృహాన్ని నిర్మించారు. ఆ రాయిపై ఆయన పాద చిహ్నాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ రాయి ఒక అద్దాల కేసులో సురక్షితంగా ఉంచబడింది. హజ్ ఉమ్రాలకు వెళ్ళిన ప్రతి ఒక్కరూ కాబా ప్రదక్షిణ సందర్భంగా దాన్ని చూడవచ్చు. కాబా ప్రదక్షిణ పూర్తయ్యాక ఆ స్థలములో 2 రకాతుల నమాజు చేయడం సాంప్రదాయం, సున్నత్.
Ayat number 126. وإذ قال إبراهيم رب اجعل هذا بلدا آمنا وارزق أهله من الثمرات من آمن منهم بالله واليوم الآخر. قال ومن كفر فأمتعه قليلا ثم أضطره إلى عذاب النار وبئس المصير.
ఆయత్ నెంబర్ 126. నా ప్రభు, నీవు ఈ ప్రదేశాన్ని శాంతి నగరంగా చెయ్యి. ఈ నగరవాసులలో Allah ను అంతిమ దినాన్ని విశ్వసించేవారికి పండ్లు ఫలాలను ఆహారంగా ప్రసాదించు అని ఇబ్రాహీం అలైహిస్సలాం అర్థించినప్పుడు Allah ఈ విధంగా పలికాడు: నేను విశ్వసించిన వారికి కూడా కొంత ప్రయోజనం చేకూర్చుతాను, కానీ చివరకు వారిని అగ్నిశిక్ష వైపుకు ఈడుస్తాను. అది అత్యంత చెడ్డ నివాస స్థలం. ప్రవక్త హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి ఈ ప్రార్థనను Allah ఆమోదించాడు. ఆ నగరం మక్కా నేడు శాంతి నగరంగా విరాజిల్లుతుంది. అక్కడ వర్షాలు అంతగా కురవపోయినప్పటికీ, అది వ్యవసాయానికి అనువైన ప్రదేశం కానప్పటికీ ప్రపంచ నలుమూలల నుంచి ఆహార ధాన్యాలు, పండ్లు, ఫలాలు పుష్కలంగా సమకూరుతున్నాయి. పరిస్థితుల ఈ స్వరూపాన్ని చూసి అందరూ నివ్వెరపోతున్నారు.
Ayat number 127. وإذ يرفع إبراهيم القواعد من البيت وإسماعيل ربنا تقبل منا إنك أنت السميع العليم.
ఆయత్ నంబర్ 127. ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం ఇద్దరూ కాబా గృహ పునాదులను, గోడలను లేపుతూ ఇలా ప్రార్థించేవారు: మా ప్రభు, మా సేవను స్వీకరించు. నీవు మాత్రమే సర్వము వినేవాడవు, సర్వము తెలిసినవాడవు.
Ayat number 128. ربنا وجعلنا مسلمين لك ومن ذريتنا أمة مسلمة لك وأرنا مناسكنا وتب علينا إنك أنت التواب الرحيم.
ఆయతు నంబరు 128. మా ప్రభు, మమ్మల్ని నీ విధేయులు ముస్లిములుగా చేసుకో. మా సంతతి నుండి కూడా నీ విధేయతకు కట్టుబడి ఉండే ఒక సమూహాన్ని ప్రవహింపజేయి. మాకు మా ఆరాధనా రీతులను నేర్పు. మమ్మల్ని క్షమించు. నిశ్చయముగా నీవు మాత్రమే పశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడవు, అపారంగా కరుణించేవాడవు.
Ayat number 129. ربنا وابعث فيهم رسولا منهم يتلو عليهم آياتك ويعلمهم الكتاب والحكمة ويزكيهم إنك أنت العزيز الحكيم.
ఆయతు నంబరు 129. మా ప్రభు, నీ వాక్యాలను వారికి చదివి వినిపించే, గ్రంథజ్ఞానాన్ని నేర్పించే, విజ్ఞత వివేచనాలను విడమరిచి చెప్పే, వారిని పరిశుద్ధపరిచే ఒక ప్రవక్తను స్వయంగా వారి జాతి నుండే వారిలో ప్రవహింపజేయి. నిస్సందేహంగా నీవు సర్వాధికుడు, వివేకవంతుడవు. గ్రంథం అంటే దివ్య Quran అని, విజ్ఞత అంటే హదీస్ అని భావం. దైవ వాక్యాల పారాయణం గురించి చెప్పిన తరువాత గ్రంథజ్ఞానం గురించి, వివేకాన్ని గురించి చెప్పడం విశేషం. స్వతహాగా దివ్య Quran పారాయణం కూడా ఎంతో పుణ్యప్రదమైనదనే విషయాన్ని ఇది సూచిస్తుంది. ఒకవేళ అందలి దివ్యవచనాల భావార్థం కూడా తెలిస్తే ఇక చెప్పవలసిన పనే లేదు. కానీ దైవవచనాల అర్థం తెలియకపోయినప్పటికీ చిత్తశుద్ధితో పారాయణం చేసినందుకు పుణ్యం ఎటూ పోదు. అందుకే తమకు అర్థం తెలియదు కదా అంటూ అసలు పారాయణానికే ఉపక్రమించకుండా ఉండడం సమంజసం కాదు. పైగా వీలైనంత వరకు Quran వచనాలను అర్థం చేసుకుంటూ పారాయణం చేయడానికి కృషి చేయాలి. పరిశుద్ధపరచడం అంటే తన జాతి ప్రజలను మూఢాచారాల నుంచి, బహుదైవారాధన నుంచి కాపాడటం, నైతికపు రుగ్మతలను నిర్మూలించడం అని భావం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అప్పగించబడిన 4 విద్యుక్త ధర్మాలలో ఇది చివరిది. ఇది హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాంల చివరి ప్రార్థన. దీనికి కూడా Allah ఆమోదముద్ర వేశాడు. హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం సంతతి నుండి అంతిమ దైవ ప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రవహింపజేశాడు.
అందుకే హజరత్ Mohammad సల్లల్లాహు అలైహిస్సలాం ఇలా ప్రవచించారు: నేను నా తండ్రి హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ప్రార్థన ఫలాన్ని, హజరత్ ఈసా అలైహిస్సలాం ఇచ్చిన శుభవార్తను, నా తల్లిగారి కలల పంటను. ఫతహుర్ రబ్బానీ సంపుటి 20, పేజీ 181, 189.